హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఉగాది స్పెషల్ నేతి బొబ్బట్లు అయితే చేస్తున్నాను. చాలా అంటే చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి, ఎక్కువ ప్రాసెస్ కూడా అయితే ఉండదు. చక్కగా సాఫ్ట్గా అయితే ఉంటాయి. పిల్లలకు మాత్రం చాలా అంటే చాలా బాగా నచ్చుతాయి ఈ పిల్లలకు కూడా. ఇప్పుడైతే మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చక్కగా న్యాచురల్ కలర్తో అయితే ఉన్నాయి మన బొబ్బట్లు అయితే. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు నిండా శనగపప్పు అయితే వేసుకుంటున్నాను. పచ్చి శనగపప్పు వేసేసుకొని ఒక వన్ అవర్ ముందే నానబెట్టేసుకోండి. త్వరగానే నానిద్ది పచ్చి శనగపప్పు. వన్ అవర్ ముందుగానే కడిగి నానబెట్టేసుకోండి. నానబెట్టేసుకుంటే చక్కగా నానిద్ది మనకి. నానితే త్వరగా ఉడికిపోయిద్ది. పక్కకు పెట్టేసుకుందాం నానబెట్టేసి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసేసుకొని రెండు కప్పులు మైదా పిండి అయితే వేసుకుంటున్నాను నేను. రెండు కప్పులు మైదా పిండి వేసేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకుందామండి. దీంట్లో మనం కలర్ అట్లాంటివి ఏమి వాడడం అవసరం లేదు, పసుపు వేసుకుంటే సరిపోయిద్ది, మంచి కలర్ అయితే వచ్చింది మనం బొబ్బట్లు అనేవి. కొంచెం పసుపు వేసిన తర్వాత మనకి టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ కూడా అయితే వేసుకుందాము. రెండు కప్పులకి పావు టీ స్పూను సాల్ట్ కొంచెం తక్కువ అయితే వేసుకోండి. వేసిన తర్వాత పసుపు ఉప్పు చక్కగా పిండిలో కలిసే వరకు చక్కగా కలిపేసుకున్న తర్వాత కరగ పెట్టేసిన నెయ్యి ఉండేది కదా, నెయ్యి అయితే వేసుకోవాలి. నెయ్యి అయితే మనకి ఒక అరకప్పు దాకా పట్టిద్దండి. నెయ్యి కాస్త మనకి ఎక్కువే పట్టిద్ది. కరగపెట్టిన నెయ్యి అయితే ఒక టేబుల్ స్పూన్ నిండా అయితే వేసుకుంటున్నాను నేను. ఒక టేబుల్ స్పూన్ నిండా వేసిన తర్వాత చక్కగా పిండిలో మొత్తం ఇట్లా కలిపేసేసి అప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి కన్నా కొంచెం లూజ్గా అయితే ఉండాలి పిండి అనేది. చూసి అయితే చూసారు కదా ఎట్లయితే ఉండాలి పిండి అనేది, మనకి చేతికి అంటుకుంటూ ఉండాలి. ఇట్లా అంటుకుంటూ ఉండేటప్పుడు నెయ్యి అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల నిండా నెయ్యి అయితే వేసేసుకొని ఈ నెయ్యి అంతా పిండిలో కలిసే వరకు చక్కగా ఇట్లా కలిపేసుకోండి. కలిపేసిన తర్వాత ఒక వన్ అవర్ పక్కకు పెట్టేసుకుందాము. పిండి అనేది నానబెట్టేసి పక్కకు పెట్టేసుకోండి. పప్పు నానబెట్టక ముందే పిండి కలిపేసి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడైతే పిండి కూడా పక్కకు పెట్టేసిన తర్వాత నానబెట్టిన శనగపప్పు కుక్కర్లో వేసేసుకొని ఒక ఫైవ్ ఒకటిన్నర కప్పు వాటర్ అయితే వేసుకుందాము. ఒకటిన్నర కప్పు వాటర్ వేసేసుకొని ఒక ఆరు ఐదు విజిల్స్ రానిచ్చిందాక ఉడకపెట్టేసుకొని అట్లా స్ట్రైనర్ ఒకటి తీసుకొని నీళ్ళన్నీ వడకట్టేసుకోవాలి. మీరైతే మిక్సీలో అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఎట్లాగైనా వండేసుకోవచ్చు. ఇప్పుడు కప్పు నిండా పై దాకా బెల్లం తీసేసుకొని ఒక రెండు యాలక్కాయలు కూడా దంచి వేసుకున్నాను. స్టవ్ మీద బాండీ పెట్టేసుకొని శనగపప్పు వేసుకొని శనగపప్పులో బెల్లం వేసేసుకొని సిమ్లో పెట్టేసి కలుపుతూ ఉంటే బెల్లము మనకి శనగపప్పు కూడా ఇప్పుడే కదా మనం వేడిగానే ఉంది కాబట్టి త్వరగానే మెల్ట్ అయ్యిద్ది, బెల్లం అనేది కరిగిద్ది.
ఇప్పుడు ఒక మ్యాషర్ ఉండేది కదా, మ్యాషర్ ఉంటే మ్యాషర్తో మ్యాష్ చేసేసుకోండి మెత్తగా. లేకపోతే పప్పు గుత్తి ఉండిద్ది కదా, పప్పు గుత్తితో అయినా మెత్తగా మెదిపేసుకోవచ్చు. ఇట్లా మె మనకి పప్పు అనేది కనిపించకూడదు, అంత మెత్తగా ఉంటేనే మనకి బొబ్బట్లు అనేవి పల్చగా అయితే వస్తాయి. చూసారు కదా, నేను మ్యాషర్తోనే మెత్తగా మ్యాష్ చేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం లాస్ట్లో దింపే ముందు అయితే నెయ్యి కూడా వేసుకోవాలి దీంట్లోకి. చూసారు కదా, కొంచెం నెయ్యి వేసేసుకొని ఇంకా సేపు అయితే కొంచెం మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. ఇట్లా కలిపేసిన తర్వాత మనకి కొంచెం స్టిక్కీ పాకం బెల్లం అంతా కరిగిపోయి కొంచెం గంటికి ఇట్లా అంటుకుంటూ కొంచెం స్లోగా పడుతుంది, గంటి నుంచి కొంచెం సపరేట్ అవుతుంది అన్నప్పుడు స్టవ్ ఆపేసి చల్లారితే కొంచెం గట్టి పడైతే. ఇప్పుడైతే స్టవ్ ఆపేద్దాం ఫ్రెండ్స్. స్టవ్ ఆపేసిన తర్వాత కాస్త చల్లారనిస్తే మనకి కొంచెం గట్టిపడిద్ది. చూసారు కదా ఎట్లా ఉంది. ఇట్లా ఉన్నప్పుడు కొంచెం చల్లారిన తర్వాత అయితే ఇట్లా కొంచెం కొంచెం గట్టిపడింది కదా. ఇది బాగా పూర్తిగా చల్లారిన తర్వాత కొంచెం నెయ్యి రాసుకుంటూ చిన్న చిన్న పూర్ణాల్లాగా అయితే చేసేసుకుందాము. చిన్నవి చేసేసుకోండి, ఇట్లా చిన్న చిన్న పూర్ణాలుగా చేసేసుకోండి. కొంచెం సాఫ్ట్గానే ఉండిద్ది పిండి అనేది మనకి, మరీ అంత గట్టిగా ఉన్నా కానీ మనకి బొబ్బట్లు అనేవి మరీ అంత బాగా ఏమి రావు. అందుకే కొంచెం పిండి అనేది కొంచెం సాఫ్ట్గా ఉండాలి, ఉంటేనే వస్తాయి. ఇట్లా పిండి అంతా ఉండలు చేసేసుకొని ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను నేను. చూసారు కదా, మనం తీసుకున్న పిండి మొత్తం ఇట్లా ఉండలు చేసేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. పక్కకు పెట్టేసిన తర్వాత ఒక గిన్నె తీసుకొని ఒక అరకప్పు నెయ్యి అయితే వేసుకుంటున్నాను నేను. నెయ్యి వేసిన తర్వాత ఆ నెయ్యిలోనే కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ నెయ్యి రెండు కలిపేసి మనం బొబ్బట్లు కాల్చుకుంటే సాఫ్ట్గా అయితే ఉంటాయి. ఈ టిప్ అయితే పాటించండి మీరు. మరి అంతా నెయ్యే కాకుండా ఇప్పుడైతే పిండి ఒకసారి మొత్తం మళ్ళీ ఒకసారి నెయ్యికి చేతికి నెయ్యి అప్లై చేసేసుకొని మొత్తం ఒకసారి ఇట్లా కలిపేసుకుందాం. మనం మైసూర్ బోండా వేస్తాం కదా, అట్లయితే వేసేసుకో. ఇట్లా అయితే వేస్తే మనకి అన్నీ ఈక్వల్గా అయితే బాల్స్ అనేవి వస్తాయి. చక్కగా చిన్న చిన్న బాల్స్ అయితే వస్తాయండి. మనం తీసుకున్న పిండికి రెండు కప్పులు పిండి చక్కగా సరిపోయిద్ది. నేనైతే అరిటాకు తీసుకొని అరిటాకుకి నెయ్యి అప్లై చేసుకొని మనం ఇందాక తీసుకున్న పిండి మైదా పిండి ఏదైతే ఉందో దాంట్లో పూర్ణం పెట్టేసి అట్లయితే చేసేసుకుంటున్నాను. ఫస్ట్ ఫస్ట్ చేసినదైతే అస్సలు రాదండి. ఇట్లా చక్కగా మొత్తం పూర్ణం బయటికి రాకుండా పిండి అనేది ఇట్లా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేసేటప్పుడు అసలుకే మామూలుగా మనకు కనిపిస్తూనే ఉండేది పైకి.
చక్కగా ఇట్లా అరిటాకుతో చేసుకుంటే ఫ్లేవర్ కానీ చాలా బాగుండేది. అరిటాకులు అట్లా చేసుకొని, లేకపోతే కవర్ మీద అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద బాండి గిన్నె పెట్టేసుకొని, సారీ ప్యాన్ పెట్టేసుకొని, ప్యాన్ మీద కొంచెం నెయ్యి వేసేసుకొని, నెయ్యి ఆయిల్. ఇప్పుడు మనం అరిటాకు ఉంది కదా, అరిటాకు ఇట్లా బాల్ ఇచ్చినట్టుగా వేసేస్తే కొంచెం అది వేడికి అంటుకోకుండా వచ్చేస్తుందండి. స్పూన్తో అట్లా అంటే చాలు, చక్కగా ఊడి అయితే వచ్చింది. మళ్ళీ కొంచెం పైన కూడా కొంచెం నెయ్యి వేసేసుకుంటూ మంచిగా రెండు వైపులు మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోండి. బొబ్బట్లు అనేవి సింపుల్గానే అయిపోయిద్దండి. చూసారు కదా, మంచి కలర్ అయితే రావాలి మనకి. మంచి కలర్ వచ్చిందాక మంచిగా కాల్చుకోండి. మనం నెయ్యి తీసుకున్నాం కదా, ఆ నెయ్యి మాత్రం ఎప్పుడూ వేస్తూనే ఉండాలి. అట్లా వేస్తూ ఉంటేనే మనకి సాఫ్ట్గా అయితే ఉంటాయి బొబ్బట్లు అనేవి. ఇప్పుడైతే రెండోది కూడా వేసేసుకొని మనం తీసుకున్న పిండి మొత్తం ఇట్లా వేసేసుకోండి. మనం తీసుకున్న పూర్ణాలు పిండికి కరెక్ట్గా అయితే సరిపోయింది. చిన్న చిన్నవి చేసుకుంటున్నాను నేను, పెద్దవి అయితే చేయట్లేదు. ఇంకొకసారి చూపిస్తాను చూడండి. ఇట్లా చిన్న పూర్ణం పూరిలాగా చేసేసి దాంట్లో మనకి పూర్ణం పెట్టేసి కొంచెం అట్లా తిప్పేసి పిండి అంతా తీసేసి చక్కగా అయితే చేసేసుకోవచ్చు. సింపుల్గానే అయిపోయిద్దండి, ఎక్కువ మనకి టైం కూడా పట్టదు. పిండి ఉడకపెట్టేసుకొని కలిపి పక్కకు పెడితే అస్సలు ఫ్రై చేసుకోవటం సింపుల్గా అయితే అయిపోయింది. పది నిమిషాలు అయితే చక్కగా మనకి బొబ్బట్లు అనేవి రెడీ అయిపోతాయి. మనం తీసుకున్న పిండి మొత్తం ఎట్లాగే మంచిగా కాల్చేసుకుంటే మనం వేసే బొబ్బట్టుకి ఫస్ట్ వేసినప్పుడల్లా నెయ్యి అప్లై చేస్తూనే ఉండాలి. చూసారు కదా, మన బొబ్బట్లు అయితే రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ బాయ్ అండి.